దేవుడు ఎలా చూస్తున్నాడు తెలుసండి మనిషిని? ఎలా చూస్తున్నాడు తెలుసా? కీర్తన గ్రంథం 139వ కీర్తన 2వ వచనం చదవండి. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. అబ్బబ్బబ్బబ్బ, దేవుడికి ఏమేం తెలుసట? నువ్వు ఎక్కడ కూర్చుంటున్నావు, ఆ కూర్చున్న దగ్గర నుంచి ఎప్పుడు లేచిపోయావు ఎవరికి తెలుసట? దేవుడికి తెలుసు. అందుకే అన్నాడు, నా కంటికి కనబడని సృష్టం ఏదియో అన్ని చోట్ల నా నెట్వర్క్ ఉంది, ఎక్కడ తప్పించుకుంటారు పోండి అన్నాడు. తప్పించుకుంటావా? యోనా ప్రార్థన చేశాడు. ఎక్కడి నుంచి? నినేవేకి వెళ్ళి చక్కగా భూమి మీద ప్రార్థన చేసుకుని ఆయన అంటే, లేదు లేదు నేను తర్షీషుకి పారిపోతానని చేప కడుపులోకి పోయాడు. చేప కడుపులోకి వెళ్ళిపోతే చేపకు ఉపవాసం ఇప్పుడు అది, దానికి నీరసం వచ్చి సముద్రంలో అడుక్కి వెళ్ళిపోయి పడుకుంది. అప్పుడు మనోడికి జ్ఞానోదయం అయింది. ఎవరికి? బాబు నేను తప్పు చేశానని ప్రార్థన చేస్తున్నాడు యోనా. ఎక్కడ మోకాలు వేసి ప్రార్థన చేస్తున్నాడు? చేప కడుపులో. చేప ఎక్కడుంది? సముద్రం లోపల. ఇప్పుడు సముద్రం లోపల చేప ఉంటే, చేప కడుపులో యోనా ఉంటే, యోనా మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తుంటే దేవుడు కనపడుతున్నాడా? యోనా కనపడుతున్నాడు. ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళి దాక్కుని పాపం చేస్తావు చెప్పు? చెప్పు. నాలుగు గోడల మధ్య పాపం చేస్తే కనపడవా? చీకట్లో పాపం చేస్తే నువ్వు అనుకున్నావు నేను ఎవ్వరు కనపడలేదు, చుట్టూ చీకటే, ఎవరికి కనపడకూడదు ఆయన కనపడుతున్నావు. ఎవరికి? నా కంటికి కనబడని సృష్టం ఏదియో లేదు. దేవుడి దృష్టి నుంచి ఎక్కడ తప్పించుకుంటావండి? మనకి చీకటే, దేవుడికి చీకటా? మనకి గోడలు అడ్డు, ఆయనకు అడ్డా? మనకి తలుపులు అడ్డు, ఆయనకు అడ్డా? మనకి చెట్లు అడ్డు, ఆయనకు అడ్డా? క్లియర్గా చూస్తున్నాడు. ఏం చూస్తున్నాడట? నీవు కూర్చుండుట, నీవు లేచుట నాకు తెలుసు.